మిర్యాలగూడలో బుధవారం బీఆర్ఎస్ నిర్వహించిన రోడ్ షోకు హాజరైన అశేష జనవాహిని అభివాదం చేస్తున్న పార్టీ అధినేత కేసీఆర్. నల్గొండ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి, ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. మీకు అర్థమైందా? కేసీఆర్ను ఒక్కసారి కేసీఆర్ను జూమ్ చేసి చూపెట్టు. ఒక్కసారి కేసీఆర్ను చూడాలి మీరందరూ. తెలంగాణ బిడ్డలారా, కేసీఆర్ను చూడాలి. అప్పుడే ఉదయించిన సూర్యుని ఓలే ఏ విధంగా వెలుగుతోని తెలంగాణ ప్రజలకు నేనున్నానని ఏ విధంగా తన యొక్క ఇగో చూడుర్రి, మీరే చూడుర్రి, పిడికిలి బిగించి ఏ విధంగా కేసీఆర్ మొదలు పెట్టిండో అర్థమవుతున్నదా? విపక్షాలకి ఈ ఫోటో చూస్తే మళ్ళా దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది. కేసీఆర్ గురించి మాట్లాడే ప్రతి ఒక్కనికి కూడా రాష్ట్రాన్ని తెచ్చిన యోధుడు, రహదారి రణబేరి. జైలుకు కేసీఆర్ భయపడతాడా? తెలంగాణ రాష్ట్రంలో 2001 నుండి 2014 వరకు నువ్వు లెక్క పెట్టుకుందామన్న కాగితాలు దొరకదు, రాద్దామన్న పెన్నులు అయిపోతూనే ఉంటాయి. అన్నిసార్లు కేసీఆర్ జైలుకు పోయిండు. ఒక్కసారి కాదు కేసీఆర్ జైలుకు పోయింది. కేసీఆర్కి ఏం జైలుకు కొత్త ఏం కాదు. ఏ తప్పు చేయకుండా స్వరాష్ట్రం కోసం పోరాటం చేసినప్పుడే నీతివంతంగా కేసీఆర్ జైలుకు పోయొచ్చిండు. That is KCR. KCR సొంత లాభం కోసమో సొంత ప్రయోజనమో కోసమో పోలే, ఈ రాష్ట్రం స్వప్నం కోసం, ఈ రాష్ట్ర చిరకాల వాంఛ, ఈ రాష్ట్రాన్ని సాధించాలి, ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని నేను అభివృద్ధి చెయ్యాలి, ఈ రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లనైనా తీసుకురావాలని హుక్కు సంకల్పంతో కదిలిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కేసీఆర్. ఆయన కేసీఆర్ జైలుకు భయపడతారా? ఏముంటది ఇవాళ? నేను దాదాపుగా కొంతమంది అంటే జైలు నుంచి విడుదలైన ఖైదీలను కలిసిన దాంట్లో మీకు చెప్తున్నా, ఇది క్లియర్ కట్. జైళ్ల శాఖ డీజీగా పనిచేసిన వికే సింగ్ సార్ అనుకుంటా, బహుశా ఆయన ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. ఆయన రిటైర్మెంట్, ఆయన రాజీనామా చేయక ముందుకే ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. జైళ్లలో నీతి నిజాయితీ కలిగిన నిర్దోషులు మాత్రమే మగ్గిపోతున్నారు అని చెప్తారు. ఏదో చెప్పకూడదు తింటాడు జైల్లో వేయండి మీ అందరికీ ఎగతాళి కావచ్చు, కానీ నిజంగా జైళ్లలో నిర్దోషులు చాలా మంది మగ్గిపోతున్నారని ఆయన చెప్పిండు. ఇక నేను కొంతమంది ఖైదీలను కలవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే వాళ్ళతో చాలా మందితో మాట్లాడే ప్రయత్నంలో ఏమన్నారో తెలుసా? అన్న, క్షణికావేశంలో చేసిన తప్పైనా దానికి ప్రాయశ్చిత్తం అడిగినా శిక్ష అనుభవించిన, కానీ నాకు జమానా కట్టడానికి లేకపోతే ఇతరత్రకు కూడా పైసలు లేవని చెప్పిళ్ళు. కేసీఆర్ లాంటి గొప్ప వ్యక్తి జైలుకు పెడతా అంటే జైలు గోడలు ఉంటాయా? ఆహా, బహుశా జైలు గోడలు ఉంటాయా? తెలంగాణలో ఎంతమంది ఉన్నారు? 4 కోట్ల మంది ఉన్నారు. కేసీఆర్కి ఏమన్నా అయితే ఊకుంటారా? నేను చెప్తున్నా కదా, ఆఖరికి నీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులే కేసీఆర్ కోసం వస్తాడు. కేసీఆర్ అంటే అది కేసీఆర్.